హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం నీట్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా మనకి తయారైపోతుందండి. జస్ట్ ఎగ్స్ అండి వీటికి కావాల్సింది. ఫస్ట్ నేను 3 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. సో చూడండి, 3 ఎగ్స్. అదే కాకుండా మనకి ఆనియన్, 2 ఆనియన్ అండి. 2 ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టొమాటో 2 అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అండి. మనం ముందుగా ప్యాన్ ఆన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నామండి. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. మనకి ఎగ్స్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎగ్స్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. మీరు నాన్ వెజ్ ప్రతిసారి చికెన్ తెచ్చుకోవడానికి అవ్వకపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా ఉంటుందండి. పెద్ద పెద్దగా మీరు ఏమి రకరకాల మీరు స్టైల్స్ ఏం చేయక్కర్లేదు, జస్ట్ చాలా సింపుల్. చూడండి, మనకి ఫస్ట్ ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. సో ఈ ఆయిల్ మరిగిపోయిన టైంలోనే నేను ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. మనకి ఈ రెసిపీ చేయడానికి జస్ట్ ఒక్క 10 మినిట్స్ అంతేనండి. చాలా తక్కువ టైం పడుతుంది. చూడండి, మీరు అప్పుడప్పుడు నాన్ వెజ్ చేసేటప్పుడు మ్యాక్స్ మట్టి పాత్ర కానీ ఐరన్ కడాయి కానీ అండి. ఇది ఐరన్ కడాయి అండి. సో ఇలాంటిది యూజ్ చేసినట్టయితే మీకు కర్రీ అనేది చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఎప్పుడైనా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలి, టేస్ట్ కూడా రావాలి అనుకున్నప్పుడు మీరు ఇలా ఐరన్ కడాయిలో ట్రై చేయొచ్చు. నా వీడియో కొంచెం లెంగ్తీ వస్తుంది అంటే ఇప్పుడు చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఇట్టే చిన్న సెకండ్ ఇలా ఉల్లిపాయ కలిపినట్టు లేదా పచ్చిమిర్చి కలిపినట్టు అలా పెడితే వాళ్ళకి అర్థం కాదు కదండి. సో ఇవి బిగినర్స్ కోసం కాబట్టి కొంచెం మనకి నార్మల్ వీడియోస్ కంటే ఇది కొంచెం మనకి వీడియోస్, వంట వీడియోస్ అయితే కొంచెం లెంగ్త్ ఉంటుందండి. తప్పదు, మీరు నన్ను భరించాలి, అది మాత్రం నిజం. ఎందుకంటే మరి మీకు వంట రావాలి అంటే కొంచెం ఈజీ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా ఈ మాత్రం అయితే లెంగ్త్ ఉంటుందండి. సో చూసారు కదా, ఆనియన్ వేగే టైంలో నాకు కొంచెం పసుపు, చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను. సో ఆనియన్ బాగా ఫ్రై అవుతుంది చూడండి.
ఇలా బాగా మిక్స్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుందండి. ఎగ్స్లో మనకి ప్రోటీన్ ఉంటుందండి. ఒక ఎగ్లో 7 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందని మనకి సైంటిస్టులు అయితే చెప్తున్నారు. సో 3 ఎగ్స్ అంటే మనకి ఇంచుమించు 21 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందండి. చాలా మంచిది. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ రెసిపీ. ఎవరైనా బ్యాచిలర్స్ కావనివ్వండి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చూడండి, ఆనియన్ అయితే వేగిపోతుంది కదా. ఈ టైంలో నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, నేను పేస్ట్ ఎలా మిక్స్ చేస్తున్నానో చూడండి. ఇది ఇలా ఇలా వచ్చి నేను ఇలా కలుపుతున్నాను. అలా కలిపినట్టు ఏంటంటే ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. సో బాగా ఫ్రై అవుతుంది. ఈ టైంలో నేను ఏం చేస్తానంటే జస్ట్ మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకుని జస్ట్ ఒక్క మినిట్ అలా వదిలేస్తాను. చూద్దామండి ఆనియన్స్ వేగిపోయలేదో. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. సో ఈ టైంలోనే నేను టొమాటోస్ కూడా వేసేస్తున్నాను. టొమాటోస్ అనేది చాలా టేస్ట్ యాడ్ ఆన్ అవుతుందండి, గ్రేవీ ఫామ్ అవుతుంది. సో అందుకనే టొమాటో వేసుకుంటాం అన్నమాట మనం. ఫస్ట్ ఇలా మిక్సప్ చేసేసుకోవాలి. ఐరన్ కడాయి హీట్ ఉంటుంది కదండి, హీట్ వల్ల చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ టైంలోనే నేను కొంచెం పసుపు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసుకుంటున్నాను. వేసేసుకుని నీట్గా మిక్సప్ చేసుకుంటున్నాను. నేను చూసారా, దేశీ స్టైల్లో ఎలాంటి ఒక్క మసాలా పౌడర్ కానీ ప్రిజర్వేటివ్స్ అనేది వేయట్లేదండి. ఎందుకంటే మన హెల్త్ అనేది మనకి ముఖ్యం అండి. బయట ఫుడ్స్ మీరు అప్పుడప్పుడు తినొచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ డైలీ మనం కుక్ చేసే ఫుడ్లో మాత్రం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వేసుకోకూడదండి. మన కిడ్నీ, లివర్ ఇవన్నీ బాగుండాలి కదండి. మన బాడీలో అన్ని పార్ట్స్ బాగుండాలి అంటే మనం మరీ అతిగా మసాలా తినకూడదండి. మనం వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంట్లో తయారు చేసుకునే మసాలా పేస్ట్తో సరిపోతుందండి. అది మనకి జస్ట్ కొన్ని డేస్ ఇంట్లో స్టోర్ చేస్తాం, వాళ్ళు అలా కాదు కదండి, ఒక 6 మంత్స్ అట్లా స్టోర్ అవ్వడానికి ప్రిజర్వేటివ్స్ వేస్తారు.
సో అది మంచిది కాదన్నమాట. చూడండి, ఈ టైంలో నేను ఏం చేస్తానంటే కొంచెం మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ అయింది కదండి, చెక్ చేసేసుకుందామా? చూడండి, మనకి టొమాటోస్ ఫ్రై అయ్యి పైన వాటర్ అయితే అంటే ఆయిల్ రిలీజ్ అయ్యింది, అంటే బాగా ఫ్రై అయిపోయినట్టే. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో నేను కొంచెం వాటర్ వేస్తున్నాను, ఈ టొమాటోస్ మునిగే వరకు వేసుకుంటున్నాను. సో ఒక 250 ml water అయితే వేసుకున్నానండి. సో ఇలా నీట్గా మిక్సప్ చేసేసుకుని ఒక్క మరిగి తర్వాత మనం చెక్ చేసుకుందామండి. ఒకసారి ఇలా మూత పెట్టేసుకుందాం. మనకి నీట్గా ఒక 2 మినిట్స్ తర్వాత మరుగుతుంది, అప్పుడు చూద్దాం. ఒక 2 to 3 minutes అయిందండి, చెక్ చేసుకుందాం ఆ టొమాటోస్ వాటర్ అంతా మగ్గిందో లేదో. సాల్ట్ అయితే చూసానండి, కారం సాల్ట్ అన్నీ సరిపోయాయి. హాఫ్ స్పూన్ సాల్ట్ పడింది, అదే కాకుండా ఒక స్పూన్ అయితే మనకి కారం పడిందండి. సో ఇప్పుడు నేను ఈ టైంలో ఏంటంటే గుడ్లు వేసేసుకుంటున్నాను. చూడండి, జస్ట్ ఇలా వేసేసుకుంటున్నాను అంతే, ఇంకా ఎక్కడ టచ్ చేయకూడదండి, జస్ట్ అలా వేసేసుకోవడమే. చూడండి, కొట్టాను, ఇలా ఎగ్ తీసి ఇలా వేసేసాను అంతే. ఇక్కడ టచ్ చేయకూడదండి అస్సలు. 3 ఎగ్స్ కదా, నేను 2 ఎగ్స్ వేసాను, ఇంకో ఎగ్ కూడా వేసేసుకున్నాను. వాటిని అలానే మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. అస్సలు టచ్ చేయకూడదండి, పొర్రపాటున మీరు గరిట అయితే పెట్టకూడదు. ఒక 2 to 3 minutes అట్లా వదిలేసేయాలి. సో that మనకి ఆ గుడ్డు అయితే బాగా ఉడుకుతుందండి. సో అప్పుడు మనకి కలుపుకోవడానికి అవుతుంది. వెంటనే మీరు కలిపేస్తే కూర మొత్తం స్పాయిల్ అయిపోయి తినడానికి మీకు అన్ఈజీగా ఉంటుందండి. దాన్ని అలా వదిలేద్దాం ఒక 2 to 3 minutes. నేను ఆల్మోస్ట్ 3 to 4 minutes అయితే వదిలేసానండి. సో ఇప్పుడు మనం చెక్ చేసుకుందాము మనకి ప్రిపేర్ అయ్యింది లేదు అనేది. సో చూడండి, చాలా జాగ్రత్తగా కలపాలండి. చూడండి, కనపడిందా? ఇదిగోండి, నీట్గా ఎగ్ ఎలా వచ్చిందో మీరు ఎగ్ పరంగా అలా చూసుకోండి, నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇదిగోండి ఎగ్ ఎక్కడ ఏమీ పగలలేదు చూడండి. ఎందువల్లంటే కదపకుండా మనం వదిలేసాం కాబట్టి. సో ఇప్పుడు కలుపుకోవాలండి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు ఎలాగో ప్రిపేర్ అయిపోయింది కాబట్టి కలుపుకున్నా పర్వాలేదు, మనకి ఏం అవ్వదండి. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ వదిలేసామనుకోండి మనకి ఇంకా చిన్న బాయిల్ అవుతుంది. చిన్న బాయిల్ అయితే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మనకి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అదే కాకుండా మీరు కొత్త కొత్త వీడియోస్ ఏమైనా కావాలి అంటే, పలానా రెసిపీ కావాలి అని అన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వచ్చిందైతే వెంటనే ఇమీడియట్గా చేస్తాను, లేదు అంటే నేర్చుకునైనా మీకోసం తప్పకుండా చేసి పెడతానండి. సో నాకు మీ సపోర్ట్ అయితే కావాలండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. నా షార్ట్స్ చూడండి. కొత్తగా సింగింగ్ ట్రై చేశాను. అదే అంటే ఇది నా హాబీ అండి. సింగింగ్ అనేది నాకు చాలా ఇష్టం. సో ఏదో అలా అలా వచ్చినవి కొంచెం పెడుతున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను, మా పాపవి, నావి అండ్ కుకింగ్ వీడియోస్ కూడా. సో చూడండి, మనకు ఒక్క 1 మినిట్ అట్లా వదిలేస్తే సరిపోతుందండి. 1 మినిట్ వదిలేసానండి. ఈ టైంలోనే నేను కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నానండి. కొత్తిమీర వేసేసుకుని నీట్గా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, చాలా మనకి ఇప్పుడు ఎలా కలిపేసుకున్నా పర్లేదులేండి, మనకేం గుడ్డు విరగదు. చూడండి, tasty and healthy recipe ready అయిపోయింది. చక్కగా మీరు గుడ్డుని ఎప్పుడు అలానే తింటున్నానో నాకు అలా కాదు, కొత్త రెసిపీ కావాలంటే వెరీ ఈజీ అండి. 10 మినిట్స్లో రెడీ అయిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి నాకు ఖచ్చితంగా. చూడండి, మన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. Thanks for watching the video అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. Signing off for today. Bye bye.